సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల పదహారు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తం తుం దేశం న పశ్యామి యత్ర భ్రాతః సహోదరః యత్ర భ్రాతః సహోదరః. భావం: భార్యలు ఏ దేశంలోనైనా దొరుకుతారు, బంధువులు కూడా అంతే. కానీ ఏ దేశానికి వెళ్ళినా తోబుట్టువులు అనగా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మాత్రం దొరకరు సుమా. అరయ భార్యలెక్కడైనా దొరుకగలరు దొరుకగలరు ప్రియమగు బంధువులు నట్లే, కానీ దొరకరు తోబుట్టులైన వారు రక్త సంబంధమన్నచో ప్రబలము సుమీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.